తెలుగుదేశం క్యాంపు నుండి ఆంధ్రప్రదేశ్లో ప్రయోగింపబడ్డారు అని విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి షర్మిల గారు ఆ విమర్శలకు బలం చేకూర్చే విధంగా పూర్తిగా Telugu Desam party camp and Telugu Desam party media వాళ్ళేదో స్క్రిప్ట్ చేతిలో పెట్టినట్లుగానే విమర్శలు జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ మీద చేస్తూ ఉంది అని చెప్పి కూడా అధికార వైసీపీ నుంచి కూడా విమర్శలు వస్తున్న వేళ అండ్ షర్మిల గారు పూర్తిగా రేవంత్ రెడ్డి, చంద్రబాబు, పవన్ కళ్యాణ్, తెలుగుదేశం మీడియా వీళ్ళతోనే కంప్లీట్గా అంటగాగుతూ జగన్మోహన్ రెడ్డి గారి మీద తీవ్ర స్థాయిలో విమర్శలు ఎక్కువ పెడుతూ ఉన్నారు. వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేల మీద తాను ఏ నియోజకవర్గానికి వెళ్తే ఆ నియోజకవర్గంలో ఎక్స్ట్రీమ్ విమర్శలు చేస్తున్నారు, కమెంట్ చేస్తున్నారు. సో ఇందులో భాగంగా సరే బై డిఫాల్ట్గా షర్మిల గారు అంత ఎక్స్ట్రీమ్ వెళ్తూ ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి వాళ్ళ వైసీపీకి సంబంధించిన సోషల్ మీడియా కూడా అటువంటి విమర్శలే షర్మిల గారి మీద. తాను ఒక పది మాటలు అంటే వాళ్ళకు ఒక మాటైనా విమర్శతో సమాధానం చెబుతారుగా. సో అదే పని వైసీపీ సోషల్ మీడియా చేస్తూ ఉంటే తెలుగుదేశం పార్టీ మీడియా ఏమో జగన్మోహన్ రెడ్డి గారి డైరెక్షన్లోనే, తాడేపల్లి ట్రైనింగ్లోనే వైసీపీ సోషల్ మీడియా షర్మిల మీద తీవ్ర విమర్శలు చేస్తూ ఉంది అని చెప్పి వాళ్ళు కథనాలు ప్రసారం చేయడం, వాళ్ళు పత్రికల్లో వార్తలు రాయడం. అండ్ షర్మిల గారు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అండ్ ఈసారి వైసీపీ సోషల్ మీడియాను కూడా టార్గెట్గా చేసుకొని ట్విట్టర్లో ఒక పోస్ట్ పెట్టి ఏవో తొమ్మిది ప్రశ్నలు అడుగుతున్నారట. జగన్మోహన్ రెడ్డి గారిని మోయడం కాదు, వైసీపీ సోషల్ మీడియాకు దమ్ముంటే వీటికి సమాధానం చెప్పండి అని చెప్పి ఈసారి నేరుగా వైసీపీ సోషల్ మీడియాకి ఛాలెంజ్ చేస్తూ ఉన్నారు. జగనన్నను మోయడం కాదు, నా ప్రశ్నలకు సమాధానాలు చెప్పండి అని. ఓవరాల్గా ఆమె అడిగి వచ్చేది ఏంటి అని అంటే, ఇంత తక్కువ టైంలో డిఎస్సి పెట్టి, ఇంత తక్కువ టైంలో డిఎస్సి ఎలా పెడతారు, డిఎస్సి పెట్టి దీనికి ప్రిపేర్ అయ్యే వాళ్ళను మానసికంగా చంపేయాలనా మీ జగనన్న ప్లాను? మానసికంగా చంపేయాలని పెట్టా ఇంత తక్కువ టైంలో డిఎస్సి ఎట్లా పెడతారు? రాజశేఖర రెడ్డి గారు ఒకేసారి యాభై వేలకు పైగా పోస్టులు ఇస్తే మీ జగనన్న ఇరవై ఐదు వేలు ఇచ్చా ఇస్తా అని చెప్పి ఆరు వేల పోస్టులే ఇచ్చాడు. ఎవరిని దగా చేస్తూ ఉన్నారు, ఎవరిని మోసం చేస్తూ ఉన్నారు? ఏదో చెప్పుకుంటుంటారే నవరత్నాలు జాతిరత్నాలని. ఇప్పుడు ఈ తొమ్మిది ప్రశ్నలకు సమాధానాలు చెప్పండి, జగనన్నను మోయడం కాదు అని చెప్పి వైసీపీ సోషల్ మీడియాకు ఛాలెంజ్ చేస్తూ, అవసరమైతే సకల శాఖ మంత్రులు కూడా, ఈ పదం ఎక్కడో విన్నట్లుంది కదా, తెలుగుదేశం పార్టీ మీడియాలో మారుమోగేది ఇదే. తెలుగుదేశం పార్టీ మీడియా యొక్క ప్రధాన టార్గెట్ ఎవరు? ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారికి మించి వైసీపీ సోషల్ మీడియా, జగన్ గారు అండ్ సకల శాఖ మంత్రి అని చెప్పి ఎవరిని అంటారో తెలుసుగా. సో ఇవే ఇదే విమర్శలే, ఇవే పదాలతోటి షర్మిల గారు అయితే ఛాలెంజ్ చేస్తూ ఉన్నారు. డిఎస్సికి టెట్కి పెద్ద ఎక్కువ టైం కూడా లేకుండా ఇంత తక్కువ టైంలో పరీక్షలు పెట్టి ఎవరిని మానసికంగా చంపేస్తున్నారు, రోజుకు ఐదు పుస్తకాలు చదవాలి, ఇటువంటి ఓవరాల్గా డిఎస్సిని డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి త్వరగా పరీక్షలు ముగించబోతున్నారు. ఐదు సంవత్సరాలు ఏం చేశారు మీరు, ఎన్నికలకు నెలన్నర ముందు ఏ విధంగా ఇట్లా నోటిఫికేషన్ ఇస్తారని చెప్పి మొత్తానికి ఇవ్వాలా వద్దా ఏమో మేడం చెప్పాలి. అండ్ జగనన్నను మోయడం కాదట, దమ్ముంటే వైసీపీ సోషల్ మీడియా సమాధానం చెప్పండి అంటున్నారు. ఆఫ్ కోర్స్ ఇటువంటివి వైసీపీ సోషల్ మీడియా చాలా బ్రహ్మాండంగానే సమాధానాలు చెబుతుందిలేండి. ఇప్పటికే చెబుతూ ఉన్నారు చెబుతూ ఉన్నారు. షర్మిల గారి ప్రతి విమర్శకు, షర్మిల గారి ప్రతి మాటకు వైసీపీ సోషల్ మీడియా ఇచ్చే సమాధానాలు రీసౌండ్ వస్తలేవు.